హాయ్ అండి, నమస్తే అందరికీ. మీరు చూస్తున్నారు జెన్నీ ఛానల్. వేడి వేడి అన్నంలో ఇలా పచ్చడి వేసి తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇదైతే మునగాకు పచ్చడి నేను ఏ విధంగా చేస్తాననేది చూపిస్తున్నాను చూడండి.
మునగాకు అయితే నీట్గా వాష్ చేసి ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే కావాల్సినవి చూడండి, ఎండుమిర్చి, మినప్పప్పు, అలాగే వెల్లుల్లి, ధనియాలు, కరివేపాకు, కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని అయితే ఫ్రై చేసుకుందామండి. ప్యాన్ హీట్ అయింది. ఇప్పుడు కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాం. మినప్పప్పు యాడ్ చేసుకుందాం. అలాగే వెల్లుల్లి, ఎండుమిర్చి, కొంచెం ధనియాలు, అలాగే కరివేపాకు యాడ్ చేసుకుందాం. ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. చూసారా ఎలా ఉన్నాయో, చక్కగా ఉన్నాయి కదా. ఇప్పుడైతే మునగాకు కూడా ఫ్రై చేసుకుందాం. అదే ప్యాన్లో ఆయిల్ వేసుకుని మునగాకు కూడా ఫ్రై చేసుకుందాం. చూసారా ఆకైతే ఎలా ఉడికిపోయిందో. ఒక ఐదు నిమిషాలు అలా మగ్గించుకుందాం. చూసారా చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇది కాసేపు అయితే చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకుందామండి. ఇందులో వేసేసుకుందాం. చూసారా ఇలా వేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పు అండి. సాల్ట్ కంటే గళ్ళుప్పు యూజ్ చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మిక్సీ పట్టేసుకుందాం. చూసారా ఇలా నలిగింది కదా. ఇప్పుడైతే మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని అయితే నేను వేసేస్తున్నాను. చూడండి ఇలా కుక్ ఇలా అయిపోయిందండి పేస్ట్. ఇప్పుడైతే ఇందులో మునగాకు వేసేసుకుందాం. చూసారా చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఇప్పుడైతే ఇది పోపు పెట్టుకుందాం అన్నమాట. చూడండి పోపు అయితే పెట్టుకుంటున్నాను. ఆయిల్ వేసానండి. ఇప్పుడు దంచుకున్న వెల్లుల్లి అయితే వేసాను. అలాగే కొంచెం పోపు దినుసులు యాడ్ చేద్దాం. అలాగే కరివేపాకు అండి. ఫైనల్గా కొంచెం ఇంగువ.
చూసారా, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు పచ్చడి చట్నీ అయితే దీనిలో వేసి ఎలా ఉందో చూసారా, చక్కగా రెడీ అయిపోయిందండి. ఇంతే సింపుల్ అండ్ టేస్టీ మునగాకు పచ్చడి మన హెల్త్కి కూడా చాలా మంచిది. ట్రై చేయండి.
ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.